అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల డివిజన్ లింగాల మండలం akkulagaripalli గ్రామ పంచాయతీలో ఉన్నాం మనం ఇప్పుడు. నా పేరు భాస్కర్ రెడ్డి, ప్రకృతి వ్యవసాయం మాస్టర్ ట్రైనర్. ఈ గ్రామ పంచాయతీలో ఎన్పిఎం సాప్ పెట్టడానికి కోసమై ఇక్కడ 3 రకాల కషాయాలు తయారు చేయడానికి కోసమై రైతు బాలకృష్ణారెడ్డి అన్నగారు కుమారుడు ఉదయ్ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఎన్పిఎం సాగు కొరకు 3 రకాల కషాయాల కోసం మనము ఇన్పుట్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఏమేమి ఉన్నాయన్నది ఒకసారి చూద్దాం. వర్ణికి కావాల్సిన పదార్థాలు మనం చూద్దాం ఇప్పుడు. మామిడాకులు, వేపాకులు, అదేవిధంగా మునగాకు, సీతాఫలం, సీతాఫలం ఆకులు,
రాగి
రావి ఆకులు, తులసి, పిచ్చి తులసి, ఆముదమాకులు, పల్లేరాకులు,
దానిమ్మ,
దానిమ్మాకులు,
వాయిల,
వావిలాకు, జిల్లెడాకులు,
పొలం
అలేవిరేం, మంచి కలమంది అంటాము, అలేవిరేం, జామాకు,
మారేడు,
మారేడాకులు,
మందార,
మందారపాకులు, గన్నేరాకు,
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 తంగిరాకు,
తంగెడాకు,
ఉత్తరేణి,
ఉత్తరేనా,
ఉత్తరేనాకు,
టేకాకులు,
టేకాకు,
టేకు ఆకులు,
అది వద్దులే.
జిల్లేడు,
ఉమ్మెత్త.
ఉమ్మెత్త, ఉమ్మెత్తాకు,
ఉమ్మెత్త కదా, ఉమ్మెత్తాకు,
మీరు సైలెంట్ ఉంటే ఆయన చెప్తారు.
కనగాకు, కానగాకు,
కానిగాకులు. అదేవిధంగా మనం తయారు చేసుకోవడానికి ఒక డ్రమ్ము, దాంట్లో వచ్చి పచ్చిమిరప, మిరపకాయలు, అటునుండి తెల్లగడ్డలు, పొగాకు,
పసుపు,
అటునుండి అల్లం, పసుపు.
పసుపు,
అదేవిధంగా మనం కోడిగుడ్డు, గోమూత్రం, ఆవు మూత్రం, ఆవు
గోమూత్రము,
పేడ, పేడ.
కూడా ఉన్నది అక్కడ, ఆవుతో కలెక్ట్ చేసిన మనము మూత్రం. అదేవిధంగా పేడ, నాటావు పేడ.
ఇప్పుడు ఇక్కడ మనం చూసిన అన్ని రకాల ఆకుల్లో ఏవే కానీ 10 రకాలు తీసుకుంటాం మనం. ఇవన్నిట్లోన 10 రకాలు ఏవైనా తీసుకోవచ్చు మనం. ముఖ్యంగా వేపాకు, కానగాకు ఖచ్చితంగా దాంట్లో మనము యాడ్ చేసుకోవాల్సింది ఉంటుంది. ఇవి 2-2 కిలోలు, వీటిని మనం 2-2 కిలోలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఫస్ట్ ఒక డ్రమ్ములో తీసుకున్న డ్రమ్ములోకి మనం ఏం చేస్తామంటే ఒక 40 లీటర్ల మూత్రాన్ని, ఆ మూత్రాన్ని దాంట్లో వేసుకుంటాము. వేసిన తర్వాత 2 కిలోల పేడనేస్తాం. పసుపు 100 గ్రాముల పసుపును దాంట్లోకి జోడిస్తాము. అదేవిధంగా అల్లం 1 కేజీ అల్లాన్ని బాగా మెత్తగా దంచుకొని దాంట్లో వేసుకుంటాము. పొగాకు 1 కేజీ. మళ్ళీ ఇవన్నీ ఆకులన్నింటినీ కూడా 2-2 కిలోలు ఆకులను ముక్కలుగా కట్ చేసుకొని మనం దాంట్లో వేసుకుంటాము. వేపాకు మాత్రం 3 కిలోలు తీసుకుంటాం. తర్వాత మనము తెల్లగడ్డలు కూడా ఒక అరకిలో మెత్తగా దంచి వాటిలో వేసుకుంటాం. మిరపకాయలు 3 కిలోలు మెత్తగా దంచి 200 లీటర్లకు సంబంధించిన ఆ డ్రమ్ముకు మనం వేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ దశపర్ణి ద్రావణాన్ని ఏ విధంగా కలుపుకోవడం అనేది చూపిస్తున్నాము, ఒకసారి చూడండి. ఇప్పుడు మూత్రము 40 లీటర్లు వీటిలోకి పోస్తున్నాము. అదేవిధంగా తగినంత నీటిని కలుపుకుంటున్నాము. అదేవిధంగా మెత్తగా రుబ్బిన వెల్లుల్లి, అటు నుండి మిరప
నువ్వు చేప.
దశపర్ణిలోకి 40 లీటర్ల ఆవు మూత్రాన్ని పోస్తున్నాము.
నీళ్ళు నీళ్ళు
తగినంత నీటిని కలుపుకుంటున్నాం.
నీళ్ళు కూడా
పసుపు 100 గ్రాముల పసుపు వేస్తున్నాం.
పగిలిపోయింది.
పొగాకు 1 కేజీ పొగాకు, 1 కిలో పొగాకు వీటిలో వేస్తున్నాం. వెల్లుల్లి
ఒకటిన్నర కేజీ.
వెల్లుల్లి కేజీ వేస్తున్నాం.
కేజీ.
పైకి పైకి
అల్లం మెత్తగా దంచుకున్న అల్లాన్ని మనం దీంట్లోకి కలుపుకుంటున్నాం.
కే చాలు సార్, గ్యాస్.
దీంట్లో
దాంట్లోకి.
ఇప్పుడు పచ్చిమిరప, మనము పచ్చిమిరపకాయలు బాగా దంచుకున్న గుజ్జు, వీటిని కూడా మనము 3 కిలోలు వేసుకున్నాం.
అంత
అంతగా కొంచెం
చేత్తో వేయకుండా ఉంచండి. కారము.
కేజీ పేడ, వాటికి కిలో పేడ కూడా వేస్తున్నాం, నాటు ఆవు పేడ. 10 రకాల ఆకులు తీసుకురండి. తలా దశపర్ణిలోకి 10 రకాల ఆకులు. 10 రకాల ఆకుల్లో మొదటగా మనము వేపాకు వేస్తున్నాం. 5 కిలోల వేపాకు వేసాం.
ఇంకా ఉందా కాడ?
ఇప్పుడు 2 కిలోల సీతాఫలమాకు, 2 కిలోల కానగాకు, 2 కిలోల
తంగడ.
తంగెడాకు, 2 కిలోల ఆముదపాకు,
ఆముదం. అది
2 కిలోల ఉత్తరైనాకు, 2 కిలోల
ఉత్తరేనా?
మందారమా.
మందారమాకు,
మామిడ.
2 కిలోల మామిడాకులు,
అది తీసుకోమ్మా.
సీతాఫలమా.
లేదు లేదు.
2 కిలోల రావ్యాకులు, 2 కిలోల తులసాకు, 2 కిలోల గన్నేరాకు.
తులసి.
సరిపోయినాయా 10 రకాలు?
10, 11.
సరిపోయినాయి చూడండి.
కానీలే.
వేసి
ఏం కాదు, 25 రకాల వరకు.
ఉత్తరే నాకు.
కానగాకు.
కానగాకు,
పలకల అది.
ఉత్తరేనా?
ఉత్తరైనాకు,
ఉత్తరేణి కాదు, పల్లరగాయ.
పల్లిరాకు, పల్లెరాకు 2 కిలోల పల్లెరాకు,
పల్లేరుగాయల.
ఉత్తరాయణ అయిపోయింది అప్పుడే.
దానిమ్మ.
దానిమ్మ.
దానిమ్మాకు 2 కిలోల దానిమ్మాకు. అంతా కూడా ఫుల్ షేప్లో వీటిలో వేయడం జరిగింది.
టేకు తేలగ.
ఇది వేసిన.
ఇది దశపర్ణి కషాయం అంటాము. ఇప్పుడు ఈ చూసిన కషాయాలలో మీకు ఏ కషాయం అవసరం ఉన్నా కనుక నన్ను సంప్రదించవచ్చు. కింద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.